ఇబ్బంది అందుకే అందరికీ చెప్తాం. ఇప్పుడు కొంతమంది ముందే మనం మనమే ఇచ్చాము, ఎక్కడ పెడతాం ప్లాన్ చేసుకున్నాం. అండ్ తర్వాత ఒకవేళ if at all rain start అయ్యి
పైకి వచ్చి తీసుకోండి ఇన్ఛార్జ్. లేవండి అమ్మా, మీరు లేవండి.
ఎప్పుడైనా కానీ కొంత భావితరాలకి బాగుంటుంది.
అంటే ఇప్పుడు మీకు ఆ కరకట్ట అనేది హనుమాన్ టెంపుల్ మధ్యలో ప్లాన్ చేయాలి.
ఎస్,
అక్కడి నుంచే వాటర్ అనేది వెళ్తుందా? అంటే ఇప్పుడు కరకట్ట అక్కడ హనుమాన్ ఖాళీ చేసింది దానికి కొన్ని ఫ్లోర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం.
అంటే కొంచెం.
చూసారు ఐదో పది పక్కన చూస్తే యాభై ఉంటాయి కదా, మీరు యాక్టివ్గా తిరుగుతూ ఉండాలి, యాక్టివ్గా చేయించాలి. మీకు మరి ఏం చదివారు మీకు?
అన్న, మీరు కొంచెం వాళ్ళే పోతారా? వాళ్ళే పోతారా?
Dharmapuri temple and Dharmapuri municipality visit చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఈ జూలై అంతా కూడా మనకి రెయిన్స్ ఉంటాయి కాబట్టి కడెం ప్రాజెక్ట్ కూడా ఆల్మోస్ట్ నిండుకుంటుంది కాబట్టి మనకి జనరల్లీ ఎప్పుడైనా కూడా టెంపుల్ ఏరియాస్ కానీ లేకపోతే ఇనండేట్ అవుతాయి కాబట్టి దానికి సంబంధించిన కొత్త MUNICIPAL కమిషనర్ కూడా మనము ప్రాపర్గా గైడ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్న ఎక్స్పర్ట్స్ కానీ రెవెన్యూ టీమ్ కానీ MUNICIPAL కమిషనర్ అందరికీ కూడా ఆల్రెడీ మనం లాస్ట్ టూ త్రీ ఇయర్స్గా మార్క్ చేసుకోవడం జరిగింది. ఏ హౌసెస్లో మనకి వాటర్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, ఒకవేళ ఒక్కసారి వాటర్ ఫ్లో పెరిగితే ఏమేమి ఖాళీ చేయాలో. సో అవన్నీ కూడా మళ్ళీ మనము ఇంకోసారి ఎక్సర్సైజ్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాం. ఎవరెవరు ఖాళీ చేయాల్సి వస్తే ఎక్కడికి వెళ్ళాలి, వాటి ఫుడ్, అకామిడేషన్ ఎన్ని డేస్ పరంగా అంతా కూడా. So basic disaster management planning పరంగా కూడా ఇది విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఎటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ఉండడానికి ఎప్పటి నుంచే మనము ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. Thank you.